హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to SirivenkatYohith4 YouTube channel అండి. ఈరోజు మన ఛానల్లో అదేనండి, యూట్యూబ్లో క్రియేట్ చేసే వాళ్ళకి వ్యూస్ రావట్లేదని చెప్పి ఫీల్ అవుతున్నారు, ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదండి. అలాగే వ్యూస్ రావాలి అంటే మనం నార్మల్గా మనం ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మనం వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా. అలా స్టార్టింగ్ నేను చేసిన మిస్టేక్కి మళ్ళీ మీరు చేయకండి. నాకు తెలీదు, సో నేను అలా చేశాను. తర్వాత గైడెన్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ వీడియోస్ అన్నీ ఫాలో అయ్యాను. ఫాలో అయితే తెలిసింది ఏంటంటే ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయన్న విషయం నాకు తెలిసింది. సో మీలో నేను కొత్తగానే స్టార్ట్ చేస్తున్నానండి, సెకండ్ మంత్ ఇది రన్ అవుతుంది. సో నాలాగా మీరు కూడా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు కదా. నేను అలా చూసి తెలుసుకున్నాను. ఒకవేళ మీరులో చాలామంది తెలుసుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం నేను వీడియో తీస్తున్నానండి. వాళ్ళకు కూడా ఒక లైక్ మీరు చేస్తే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది అని చెప్పి, తెలియని వాళ్ళ కోసం. తెలిసిన వాళ్ళు అయితే నో ప్రాబ్లం, అవసరం లేదు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను చేస్తున్నానండి. మనకి స్టార్టింగ్లో తెలియదు కాబట్టి మనం ఎప్పుడు ఫ్రీగా ఉండి మనకి ఉన్నప్పుడు వెంటనే ఒక వీడియో రెడీ పెట్టుకుని అది అప్లోడ్ చేసేస్తుంటాం. నేనైతే మార్నింగ్ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు నేను అప్లోడ్ చేసుకున్న వీడియో, క్రియేట్ చేసుకుని అంతా రెడీ పెట్టుకున్న వీడియోని నేను అప్లోడ్ చేసేదాన్ని. మార్నింగ్ మార్నింగ్, ఎర్లీ మార్నింగే. ఎర్లీ మార్నింగ్స్లో అసలు చేయకూడదంట, వ్యూసే రావంట. నేను చాలా రోజులు ఎంత మంచి వీడియోస్ తీస్తున్నా వ్యూస్ కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేదేంటి, ఇది బాగుంది కదా వీడియో, కంటెంట్ మంచిగానే ఉంది కదా అనిపించేది. తర్వాత తర్వాత చాలా వరకు ఇలా స్క్రోల్ చేస్తుంటే క్రియేటర్స్, సారీ క్రియేటర్స్ కాదు, గైడెన్స్ చెప్పే వాళ్ళు ఉంటారు కదా, గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళ వీడియోస్ నేను ఫాలో అవుతూ ఉంటే వ్యూస్ ఏ టైంలో వస్తాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారనమాట. అప్పుడు అది క్లిక్ చేసి ఓపెన్ చేసి చూశాను. చూస్తే అందులో ఏముందంటే నార్మల్గా మనం వైటీ స్టూడియో యాప్ ఉంటుంది కదండి మన ఫోన్లో, అది ఓపెన్ చేయాలి. మనం యూట్యూబ్ క్రియేటర్స్కి ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియో యాప్ మనం డౌన్లోడ్ చేసుకుంటాం కదా. అది ఓపెన్ చేసిన తర్వాత కింద స్క్రోల్ వస్తుంది కదా, కింద ఎనాలిటిక్స్ అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే దాంట్లో మనకి ఆడియన్స్ అని ఒక మార్క్ వస్తుంది. ఆడియన్స్ అని ఒకటి ఓపెన్ చేసుకోవాలి. పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆడియన్స్ని ఓపెన్ చేస్తే అప్పుడు when your viewers are on active అని చెప్పి ఒక ఏమంటారు ఒక ఇలా వస్తుంది. అది జస్ట్ మన యాక్టివ్లో ఎప్పుడు ఉంటారు అని చెప్పి దాన్ని ఆడియన్స్ని క్లిక్ చేయగానే ఇది వస్తుందండి, when your viewers are active అని చెప్పి.
అది అప్పుడు మనం ఓపెన్ చేస్తే అందులో చూస్తే గ్రాఫ్ చార్ట్ లాగా ఇలా వస్తుంది, బ్లూ కలర్ లైన్లో ఉంటుంది. ఆ గ్రాఫ్ చార్ట్ను ఓపెన్ చేసి చూస్తే అందులో తెలిసిందండి. అందులో అసలు మార్నింగ్ టైమ్స్లో ఒక్కళ్ళు కూడా చూసింది లేరండి నా ఆడియన్స్, your audience. ఇప్పుడు మీ ఆడియన్స్, మీరు చేసే వీడియోస్ని ఫాలో అయ్యే ఆడియన్స్ ఉంటారు కదా. నా మ్యాక్సిమం ఎవరికి ఉండరంట మార్నింగ్ టైంలో, ఎందుకంటే ఆఫీసుకి వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి, అట్లా స్కూల్కి వెళ్ళేవాళ్ళు పిల్లలు అట్లా వెళ్ళిపోతారు కదా. ఆ మినిమం తెలివి లేకుండా నేను మార్నింగ్సే పెట్టేదాన్ని. అంటే ఎర్లీ మార్నింగ్ దేవుడి పాటలు అలా వింటే బాగుంటుంది ఆ ఉద్దేశంతో పెట్టేదాన్ని. కానీ వ్యూవర్స్ ఆ టైంలో యాక్టివ్ ఉంటారు అవన్నీ అంత తెలీదు. తర్వాత తెలుసుకున్న తర్వాత ఓహో ఇప్పుడు చూడరా అని చెప్పి మళ్ళీ గ్యాప్ దొరికినప్పుడల్లా మార్నింగ్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు కూర్చుని ఏదో ఒక వీడియోని అప్లోడ్ చేసుకుని పెట్టుకుంటూ ఉండేదాన్ని. అదే చాలా టైం పట్టుద్ది కదండి. ముందు రోజు ప్రిపేర్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని ఉంచుకుని మార్నింగ్స్ పంపించుకునేదాన్ని. అసలు మార్నింగ్సే పంపించకూడదు, వ్యూసే రావని తెలిసింది. చూస్తే ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువగా అంతే కదండి. నేను అప్పుడు అనుకున్నా ఓహో ఓకే హౌస్ వైఫ్స్ వాళ్ళు వర్క్ అంతా అయిపోయినాక ఆఫ్టర్నూన్ యాక్టివ్లో ఉంటారు, ఒకవేళ ఆఫీస్లో ఉన్న వాళ్ళు లంచ్ టైంలో లంచ్ బ్రేక్లో అట్లా ఓపెన్ చేసుకుంటారేమో ఆఫ్టర్నూన్లో, మళ్ళీ ఒక ఈవినింగ్ 5 వరకు 12:30 అలా కూడా ఉంటున్నారు. మా దానిలో 2:30 నుంచి 5 వరకు అని చెప్పారు కొన్ని ఛానల్ ఓపెన్ చేస్తే. అంటే మ్యాక్సిమం అందరూ ఆఫ్టర్నూనే టైమే చెప్తున్నారు, మార్నింగ్స్ అసలు ఎవరు చూడరు. నేను చేసిన Big mistake ఏంటంటే మార్నింగ్ టైంలో అప్లోడ్ చేసేదాన్ని వీడియోస్. చాలా మంచి వీడియోస్ అన్నీ అలా వేస్ట్ అయిపోయినాయండి, వ్యూస్ రాలేదేంటి. ఇంకా నార్మల్గా తీసిన వాటికి ఒక్కొక్కసారి టైం లేకపోతే మార్నింగ్ మధ్యాహ్నం అప్లోడ్ చేసేదాన్ని కదా, వాటికి మంచి వ్యూస్ వచ్చినాయి. ఏంటబ్బా మంచి మంచి వాటికి రాలేదు, వీటికి బాగానే వచ్చినాయి, వీటికన్నా మంచి వాటికి వ్యూస్ రాలేదు అనుకునేదాన్ని. తర్వాత ఓహో సీక్రెట్ ఇదా అనిపించింది. ఓకే, నేను చేసిన మిస్టేక్ కొత్తగా జాయిన్ అయ్యా యూట్యూబర్స్ మీరు చేయకండి. నాకు ఇలా తెలిసింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నారు. మీరు కూడా చూసేవాళ్ళు లైక్ చేస్తే నెక్స్ట్ వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది కదండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ లైక్ మాకెంతో విలువైనది, అమూల్యమైనది ఫ్రెండ్స్. <laughs> ఇంకా అలా అది అలా నేను వ్యూస్ తర్వాత మంచిగానే వచ్చినాయి ఫ్రెండ్స్ వ్యూస్. ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటేనే కదా ఫ్రెండ్స్ మంచి అనుభవం వచ్చి మనం కూడా చేయగలుగుతాము. <laughs> అనుభవం లేకపోతే మనకి ఏది తెలీదు, ఏది చేత కాదు. ఏది అనుభవం లేనిది అంటే అనుభవం చేస్తూ చేస్తూ ఉంటేనే వస్తుంది, అది చేయకుండా ఏం స్టార్ట్ చేయకుండా ఏం రాదు. సో అందుకోసమే ఏదైనా నేర్చుకోవాలి నేర్చుకోవాలి రావాలి అని తపన పడి ఆ ఆ తపన, ఉత్సాహం, ఆ కార్యఫలితం ఉన్న వాళ్ళే ఏదైనా సాధించగలుగుతారు, సాధించాలి అని అనుకుంటే. సో మనం కష్టపడితే కష్టే ఫలి అంటారు కాబట్టి కష్టపడితే ఎప్పటికైనా ఏదైనా సాధించగలుగుతాం. ఆ ఉత్సాహం, ఏమంటారు, ఆ ఉత్సాహం ఉండాలి ముందు, ఏదైనా చెయ్యాలి, కష్టపడాలని. ఆ ఉత్సాహం మనలో ఉంటే ఖచ్చితంగా అది ఏమీ లేనివాడు ఏది చేయలేడు ఫ్రెండ్స్. సో మనకి తెలియని విషయాలు మనం తెలుసుకుని మళ్ళీ ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటే ఎప్పటికైనా సాధించుకోగలుగుతాం. ఓకేనా ఫ్రెండ్స్? అలా మనం స్టార్ట్ చేసుకోవాలి, అంతేనండి. మీకు తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారు. నేను ఒక స్మాల్ వీడియో తీసుకున్నాను. మీరు కూడా ఒక లైక్ చేయండి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఇలాంటి వీడియోస్ తెలియని వాళ్ళకి షేర్ చేస్తాను. అందరికీ నేను లైక్ చేసే వాళ్ళు ఉంటే చెయ్యండి ప్లీజ్, వాళ్ళకు కూడా షేర్ అవుతుంది, లైక్ అవుతుంది. లైక్ చేస్తే వాళ్ళకు కూడా ఈ వీడియో మళ్ళీ వాళ్ళు కూడా చూడడానికి వీలుంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, bye bye friends, bye bye, bye bye. <laughs> నేను కూడా అలా ఒక్కొక్క యాప్ గురించి అలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఏమంటారు, కొత్తగా స్టార్ట్ చేసాం కదా, మనకి ఏం తెలీదు. ఫోన్ ఏదో మామూలుగా తెలుసు కానీ అంత నాలెడ్జ్ ఫోన్ మీద లేదు, జస్ట్ నార్మల్గా తెలుసు. ఒక్కొక్క యాప్ని కష్టపడి నేర్చుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ నేర్చుకుని, పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, అట్లా పట్టు వదలకుండా <laughs> పట్టు వడవరా, పట్టు ఏమంటారు, విడువరాదు వదలరాదు ఏదో అంటారు కదా, అలా నేర్చుకుని నేర్చుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చాను. <laughs> అలా నేర్చుకున్నాను, నేర్చుకుని పట్టు వదలని విక్రమార్కుడిలాగా నేర్చుకున్నాను, నేర్చుకుని పెడుతున్నాను. సో నాలాగా కొత్తగా ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా వీడియో హెల్ప్ అవుతుందని చెప్పి, వ్యూస్ కోసం ఇట్లా రావట్లేదని వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో నేను మర్చిపోతున్నానని మధ్యలో గుర్తు చేసుకుని మళ్ళీ వీడియో ఆన్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, bye.